స్థితిలో ఉన్నా, ఏ స్థితిగతుల మధ్యలో ఉన్నా ఏం చేయాలా? దేవుని పరిపూర్ణత కొరకు ఈ మందిరంలో చక్కగా వచ్చి ప్రార్థన చేసుకోవటం, ఆదివారం ఆదివారం రావటం, ఏమంటే విశ్వాసంగా దేవుని కొరకు కనిపెట్టడం, ప్రార్థన చేసుకోవటం, దైవజనులు సహకరించటం, ఇలాంటి మనం చేస్తేనే పరిపూర్ణత చెందినట్టు. కొంతమంది బల్లారాధనకే వస్తారు, మిగతా వారాలు కనిపించరు. మరి అయ్యగారు వాళ్ళు ఊరుకోరుగా. వాళ్ళు ఏమ్మా రాలేదేంటంటే చూద్దాం చూద్దాం అంటది. చూద్దాం చూద్దాం ఏందమ్మా మందిరానికి రా అంటే చూద్దాం చూద్దాం రేపు వారం చూద్దాం వస్తాలే అంటది. రాదు, బల్లారాధనకే వచ్చింది. ఆదివారం ఆదివారం రండి అమ్మా, దేవునికి స్తోత్రం కలుగునగాక. ప్రతి ఆదివారం మీ దైవసేవకుడు చాలా మంచోడు, ఆయన కూడా ప్రేమాపూర్ణుడు. ఏమండి, మంచిగా మాట్లాడతాడు, మంచిగా చక్కగా ఆదరిస్తాడు, బలపరుస్తాడు. నేను చాలాసార్లు మాట్లాడుతుంటే విన్నా కదా, మంచి ఆప్యాయత కలిగిన దైవ సేవకుడు. అంత మంచి సేవకుడు మీ ప్రాంతానికి ఉండటం మీ అదృష్టం. అన్నిటికంటే మీది బ్రహ్మాండమైన మందిరం. ఈ మందిరంలో రాగానే ఒళ్ళు జలతరిస్తుంది. మీరందరూ పాట పాడుతుంటే వాళ్ళు ఏమండి వాయిద్యాలు వాయిస్తుంటే దేవుని ఆత్మ ఇక్కడే దిగి వచ్చింది అన్నట్టుంది. హల్లెలూయా. అంత మంచి మందిరం ఇచ్చాడు. వారం వారం ఏం చేయాలా? మందిరానికి రావాలి, దైవజనులకు సహకరించాలి. ఇలాంటి కార్యక్రమాల్లో నువ్వే.